నమస్తే, welcome to iDream Health Mantra with Madhuri. మనకి జనరల్గా క్యాన్సర్స్ ఎక్కువ కాజ్ చేసేవి ఏవైనా ఉన్నాయంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కువగా చూస్తున్న క్యాన్సర్స్. మనకి ఎన్ని అవగాహన సదస్సులు, దీని గురించి ఎంతమంది మాట్లాడినా ముఖ్యంగా మనలో ఉండే ఒక చిన్న షైనెస్ వల్ల, సిగ్గు వల్ల బయటపడలేకపోతున్నాం. మనకి మనమే దానికి తగిన ఆ టైంలో treatment ఇచ్చుకుంటే ఖచ్చితంగా అది మనం దాని నుంచి బయటపడచ్చు. కానీ మన చాలామందిలో ఈ షైనెస్ వల్ల వాళ్ళు బయటకి చెప్పుకోలేక ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోయిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. సో బ్రెస్ట్ క్యాన్సర్స్, ఈ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి, అలాగే దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మనం ఏ స్టేజ్లో దీన్ని గుర్తించగలిగితే బాగుంటుంది, ఇవి రాకుండా ప్రివెన్షన్ మెథడ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు గైనకాలజిస్ట్ సౌజన్య గారు, అలాగే అంకాలజిస్ట్ ప్రదీప్ కార్మాచి గారు. తనని అడిగి వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అండి.
నమస్తే.
ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ మనకి ఎక్కువగా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఇవి ఎక్కువగా చూస్తున్నాం మ్యామ్. అసలు దీన్ని ఎలా డయాగ్నోస్ చేసుకోవాలి అంటారు as a women?
Breast cancer అనేదండి మీరు చెప్పినట్టు ఇండియాలో it is the lead most common cancer for in women in India. Not only in India, all over the world breast cancer అనేది కొంచెం మనం ఎక్కువ తరచుగా చూస్తుంటాం అనమాట. Self breast examination right from twenty to twenty five years అయిన వాళ్ళు, twenty to twenty five age వాళ్ళు, నేనైతే ఎవ్రీ మంత్ ఆఫ్టర్ పీరియడ్స్, అంటే పీరియడ్స్లో కొంచెం బ్రెస్ట్ ఇష్యూ సాఫ్ట్ టెండర్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ పీరియడ్స్ ఒక డే పెట్టుకుని ఆ డే ఒక అద్దం ముందు నుంచుని సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది కంపల్సరీ ప్రతి girl has to know about it. మీ doctor ని అడగండి, లేకపోతే online you can see how to do self breast examination, where అద్దం ముందు నుంచుని see how the texture of the breast is. Breast మీద ఏమన్నా మీకు స్కిన్ కలర్ చేంజెస్ ఏమన్నా అవుతాం, ఎస్పెషలీ ఆరెంజ్ పీల్ ఉన్నట్టు ఏమన్నా, అంటే ఇప్పుడు ఆరెంజ్ మీద ఎట్లయితే స్కిన్ ఉంటుందో అలాంటి స్కిన్ అపియరెన్స్ ఉంటాం, థిక్గా రెడ్గా ఏమన్నా అపియరెన్స్ ఉంటాము, లేదా అక్కడ స్కిన్ వెనకాల ఇట్లా లాగినట్టు అంటే పక్కరింగ్ అంటారు అట్లా అపియరెన్స్ ఉన్నప్పుడు, లేదా నిప్పుల్ బ్యాక్ సైడ్కి ఇట్లా ఏదో పుల్ చేసినట్టు అనిపించినా, లేదా నిప్పుల్ నుంచి ఏమైనా డిశ్చార్జ్ అనిపిస్తున్నా, ఇవన్నీ మీరు చూసుకోవాలి అద్దంలో. ఆఫ్టర్ చూసుకుంటాం హ్యాండ్ ఈ ఫోర్ త్రీ ఫింగర్స్తో మొత్తం బ్రెస్ట్ టిష్యూని పైనుంచి కిందకి ప్రతి క్వాడ్రంట్ని పాల్పేట్ అంటే ముట్టుకుని చూడాలి. ఎక్కడైనా మీకు నాడ్యూల్, నాడ్యూల్ అంటే ఒక చిన్న గడ్డలాగా, ఒక సాలిడ్ మార్బుల్ లాగా కానీ ఏమైనా తగులుతూ మాత్రము అది నాడ్యూల్ అంటారు. సో అట్లాంటి నాడ్యూల్ ఏమైనా తగులుతున్నా, అట్లానే బ్రెస్ట్ని లో కాకుండా ఈవెన్ యాక్సిల్లాలో కూడా చేయి పెట్టుకుని అట్లాంటి ఏమైనా నాడ్యూల్ తగులుతుందా లేదా అని చెప్పి చూసుకోవాల్సి వస్తుంది. In the last breast టిష్యూని స్క్వీజ్ చేసి లోపల నుంచి అయినా డిశ్చార్జ్ వస్తుందా లేదా అని చెప్పి చూడాల్సి వస్తుంది. బ్లడీ డిశ్చార్జ్ వస్తున్నా, లోపల నుంచి ఏమన్నా ఫౌల్ స్మెల్లింగ్ పస్ లాంటిది అంటే చీమి లాంటిది అయిన పదార్థం వస్తున్నా కంపల్సరీ మీ గైనకాలజిస్ట్ కానీ లేకపోతే ఆ రిలవెంట్ doctor ని వెళ్ళి కలిస్తే దానికి సరిపడే టెస్ట్ కానీ ఎగ్జామినేషన్ చేసి ఫర్దర్గానే దాన్ని కంక్లూడ్ చేయొచ్చండి. So breast cancer as such is very much preventable. ఇంకా అది మీకు కొంచెం you know about your history, అంటే ఫెమిలియల్ హిస్టరీలో మదర్కి కానీ గ్రాండ్ మదర్కి కానీ మీ ఆంటీస్ కానీ ఎవరికైనా క్యాన్సర్ హిస్టరీ ఉన్నప్పుడు మీరు ఎర్లీ డిటెక్షన్ చేసుకుంటాము. ప్లస్ ఇప్పుడు not only that, కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు, సే సపోజ్ ఒబెసిటీ ఉన్నప్పుడు, స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు, లేదా long term usage of oral contraceptive pills, గర్భనిరోధక మాత్రలు ఎక్కువ తీసుకున్న వాళ్ళలో, దాని తర్వాత నల్లి గ్రావిడా అంటే పిల్లలు లేనోళ్ళు, ఎప్పుడు బ్రెస్ట్ ఫీడ్ చెయ్యని వాళ్ళలో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళు వచ్చేసేసి self simple thing like self breast examination అనేది మేము టీచ్ చేస్తూ మొదలు పెడతాము. ఈ సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది అనేది మీకు యూజువల్గా ట్వంటీ ఫైవ్ లేదా థర్టీ ఇయర్స్కి టచ్ అయిన తర్వాత నెలకి ఒక రోజు అని పెట్టుకుని మొత్తం బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకుని మీకు ఎక్కడైనా ఏదైనా లంప్స్ లాగా తగులుతున్నాయి, లేదు ఈ బ్రెస్ట్ మీద మీకు ఏమన్నా డౌట్ఫుల్ చేంజెస్ వస్తున్నాయి, లేదా నిప్పుల నుంచి ఏమైనా డిశ్చార్జ్ లాంటిది ఏదైనా ఉందంటే మీరు ఎర్లీగా డయాగ్నోసిస్ చేసుకుని దాని ప్రకారం treatment తీసుకుంటే you don't have to later stages వరకు తీసుకెళ్లాల్సినంత అవసరం ఉండదన్నమాట. ప్లస్ మీకు ఇది కాకుండా ఫార్టీ ఇయర్స్ నుంచి బ్రెస్ట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తానికి స్క్రీనింగ్ గైడ్లైన్స్ అనేవి వచ్చినాయండి. ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ రొటీన్గా టూ ఇయర్కి ఒకసారి మ్యామోగ్రామ్ కానీ సోనో మ్యామోగ్రామ్ కానీ, మ్యామోగ్రామ్ అంటే బ్రెస్ట్ టిష్యూని ఎక్స్రే ద్వారా టిష్యూ నుంచి ఎక్స్రే పెనిట్రేట్ చేసినప్పుడు ఫిలిం ఒక ఎక్స్రే తీసుకుని దాంట్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా లేదా అని చెప్పి మీ doctor మీకు స్కోరింగ్ ఇస్తారు. ఒకవేళ అది కాకపోయినా సోనో మ్యామోగ్రామ్ అని అల్ట్రాసౌండ్ వేవ్స్తో మీ మొత్తం బ్రెస్ట్ని స్కానింగ్ చేసి ఎక్కడైనా లంప్స్ లాగా ఉన్నాయా లేదా అని చెప్పి చూసి బిరాడ్స్ అని ఒక స్కోర్ ఇస్తారు. ఆ స్కోర్ ప్రకారం మీరు ఎంత తరచుగా చేయించుకోవాలి, ఇది ఎలా చేయించుకోవాలనేది మేము మీకు గైడ్ చేయగలుగుతామండి.
అయితే doctor, breast cancer డయాగ్నోసిస్ అయిన తర్వాత దీనికి అసలు ఫస్ట్ డయాగ్నోసిస్లో మేడం టెస్ట్లు చెప్పారు. యాజ్ అన్ ఆంకాలజీ మీరు ఇంకా ఏమైనా టెస్ట్లు యాడ్ చేస్తారా దీన్ని కరెక్ట్గా డయాగ్నోస్ చేయడానికి?
ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో మనకున్న పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే అది లంప్ ఎక్కడ డెవలప్ అయింది, అది పెద్దగా అయ్యేదాకా మనకి తెలియదు. సో దీనివల్ల చాలామంది ఏంటంటే అది పెద్దదయ్యి లేకపోతే బయటికి కనిపించే స్టేజ్కి వచ్చేదాకా మన దాకా రారు. సో అందుకోసం అని చెప్పేసి మనకి స్క్రీనింగ్ అనేది మేడం చెప్పారు, చాలా యూజ్ అవుతుంది. ఇంకొకటి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. ఒకవేళ ఇది ఎర్లీ స్టేజ్ అంటే మరీ యంగ్స్టర్స్కి అవసరం లేదు, అట్లీస్ట్ ట్వంటీ దాటిన తర్వాత నుంచి వాళ్ళు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకుంటే ఏదైనా చిన్న లంప్ అనిపించినా కానీ ఎంబడే వాళ్ళ doctor కి అది నోటీస్ తీసుకొస్తే అది దీనికి సంబంధించిందా లేకపోతే నార్మల్ లంపా అని చెప్తారు. ఇక్కడ జనాలు ఏంటి చాలామంది భయపడతారు, అంటే ఇప్పుడు ఏదైనా బయటపడితే అది క్యాన్సరే అవ్వచ్చేమో అని చెప్పేసి ఆ భయంతో అసలు టెస్ట్ కూడా చేసుకోరు. ఒకటి చెప్పేది ఏంటంటే ఏదైనా లంప్ బ్రెస్ట్లో కనిపించినప్పుడు నైంటీ పర్సెంట్ వరకు అవి నార్మల్ బినైన్ లంప్స్ అంటారు. అంటే అవి చాలా సేఫ్, వాటితో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కొవ్వు గడ్డలాగా ఫామ్ అయి ఉంటాయి అవి. అయితే ఓన్లీ పది శాతం వరకే మనకి క్యాన్సర్ గడ్డలు అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఏదైనా కానీ ఆ పది శాతం కూడా మనం మిస్ కాకూడదు. కాబట్టి ఎప్పుడైనా చిన్న లంప్ అనిపించినా ఫస్ట్ దాన్ని మనం ఒక అల్ట్రాసౌండ్ కానీ లేకపోతే మామోగ్రామ్ కానీ తీసుకుంటే అది ఏ టైప్ ఆఫ్ గడ్డ మనకు తెలిసిపోతుంది అనమాట. దాన్ని బట్టి ఫర్దర్ చెకప్ అవసరమా ఆర్ వదిలేసి, ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఫైబ్రోఎడినోమాస్ అంటాం, అవి చిన్న కొవ్వు గడ్డలాగా ఉండి అలానే ఉండిపోతే సైజ్ కూడా పెరగవు. ఎప్పుడైతే ఒక గడ్డ ఏమైనా ఒకవేళ నోటీస్కి వచ్చినా సైజ్ పెరుగుతున్నా కానీ, బాగా రాయిలా కనిపించినా కానీ, లేదు మన స్కిన్కి కానీ లేకపోతే లోపల ఛాతీకి కానీ అతుక్కున్నట్టు అనిపించినా కానీ, ఇవన్నీ మనకి క్యాన్సర్ గడ్డల యొక్క లక్షణాలు అన్నమాట. సో ఇలాంటివి ఉంటే మాత్రం ఇమ్మీడియట్గా doctor నోటీస్ తీసుకెళ్ళాలి.
Okay.
So clinical examination doctor చేసినప్పుడు కూడా మనకు ఒకటి ఐడియా వస్తుంది. దీంతో పాటుగా మనకి చంకల లోపల గడ్డలాగా ఫామ్ అవుతుంది, నోట్స్ అంటాం అన్నమాట. ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా అక్కడ నోట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది కూడా మనం ఆ ఏరియా
సో అండర్ ఆర్మ్స్ కింద కూడా ఇది స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఛాన్స్ ఉంటుంది. First Breast cancer spread అయ్యేది అండర్ ఆర్మ్స్ కింద అనమాట.
okay.
సో అందుకని సెల్ఫ్ ఎగ్జామినేషన్లో ఆ ఏరియా కూడా మనం చెక్ చేసుకోవాల్సింది అనమాట. అక్కడ ఏదైనా చిన్న గడ్డలాగా ఫామ్ అయినా కానీ ఇమ్మీడియట్గా దాన్ని చెక్ చేసుకోవాలి, నోటీస్ తీసుకురావాలి. సో వీళ్ళకి మ్యామోగ్రామ్లో కూడా తెలుస్తుంది. మ్యామోగ్రామ్లో కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి అన్నమాట. క్యాన్సర్ కనిపించేవి ఎలా ఉంటాయి, క్యాన్సర్ కానివి ఎలా ఉంటాయని కూడా మనకి కొన్ని క్లియర్ ఇండికేషన్స్ ఉంటాయి. ఇప్పుడు క్యాన్సర్వి ఎలా ఉంటాయంటే చాలా బ్రైట్గా కనిపిస్తాయి, ముళ్ళు ముళ్ళలాగా ఉంటాయి, అంటే ఇర్రెగ్యులర్ షేప్స్లో ఉండటము, ఒక స్పైక్స్ బాల్ లాగా కనిపించడం, ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఏవైతే నార్మల్గా మంచి వెల్ షేప్గా ఉండి ఒక అంత యాక్టివిటీ కనిపించకుండా ఉండేవి కొన్ని నార్మల్ బినైన్ ట్యూమర్స్ అంటాం అన్నమాట. ఆర్ ఫైబ్రోఎడినోమాస్ ఇలాంటివి ఉండొచ్చు. కొన్నిట్లో ఏంటంటే నీరులాగా ఉండి బబుల్స్ లాగా ఫామ్ అవుతాయి, ఫైబ్రోసిస్టిక్ చేంజెస్ అంటాం. వాటి వల్ల కూడా ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే ఈ క్యాన్సర్ టైప్ లక్షణాలు కనిపిస్తాయో దాన్ని ఫర్దర్ చెకప్ చేయడం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఈజీ ఏంటి అంటే సూది పరీక్ష, బయాప్సీ అంటాం అన్నమాట.
ఓకే.
రెండు రకాలు ఉంటాయి దీంట్లో. జస్ట్ దానిలో సూది పెట్టి దానిలో చిన్న సెల్స్ వరకు తీస్తాము. రెండోది ఏంటంటే ఒక ముక్క తీసుకొని దానిలో ఆర్కిటెక్చర్ ఆ సెల్ ఆ టిష్యూ మొత్తం చెక్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇమీడియట్గా మనం తెలియాలి అంటే ఎఫ్ఎన్ఏసి అంటాం, అంటే సూది పరీక్ష చేసి దానిలో క్యాన్సర్ కణాలు ఉన్నాయా లేకపోతే వేరే కణాలు ఉన్నాయా తెలుస్తుంది. కాకపోతే ఏ టైప్ ఆఫ్ ఉన్నాయో దానికి తెలియదు అనమాట. బయాప్సీ చేసినప్పుడు ఏంటంటే అది క్యాన్సరా కాదా, క్యాన్సర్ అయితే ఎలాంటి క్యాన్సర్ అది. మన ఈ రొమ్ము క్యాన్సర్లో ఏంటంటే లోపల డిఫరెంట్ టిష్యూస్ ఉంటాయి అన్నమాట. దానిలో డక్ట్స్ అని ఉంటాయి. ఇప్పుడు పాల ఉత్పత్తి జరిగే గ్లాండ్స్ ఉంటాయి. ఆ గ్లాండ్స్ నుంచి డక్ట్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. ఆ డక్ట్స్ నుంచి వచ్చేది మనకి మేజర్గా కామన్గా కనిపిస్తాయి అన్నమాట. మెజారిటీ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఈ డక్ట్స్ నుంచి వస్తాయి.
ఓకే.
చుట్టుపక్కలంతా ఫ్యాట్ టిష్యూ ఉంటుంది, దానిలోంచి నైంటీ నైన్ పర్సెంట్ రాదు, చాలా రేర్ అనమాట ఆ ఏరియాస్లో క్యాన్సర్ డెవలప్ అవటం. సో అందుకనే మనకి ఇప్పుడు ఈ చిన్న ఏజ్లో ఏంటంటే డెన్స్ బ్రెస్ట్ ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే ఎంత క్లియర్గా మనకి మామోగ్రామ్లో రాదు. వాళ్ళకి అల్ట్రాసౌండ్ బాగా యూజ్ అవుతుంది అనమాట, లోపల ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయో లేదో తెలియటానికి. బట్ ఎప్పుడైనా ఇది గడ్డ ఫామ్ అయింది, దానిలో ఉన్నది, అది సస్పీషియస్ లెవెల్లో ఉంది అంటే మనం సూది పరీక్ష చేస్తాం.
ఓకే.
సూది పరీక్షలో నెగిటివ్ వచ్చిందంటే భయపడాల్సిన పనేమీ లేదు, అందరితో ఆపేస్తాం. లేదు పాజిటివ్ వచ్చిందంటే మాత్రం అప్పుడు ఆ బ్రెస్ట్ క్యాన్సర్ డక్టల్ కార్సినోమా అయింది అనుకో, మోస్ట్లీ అదే ఉండొచ్చు. ఫర్దర్గా అది ఏ స్టేజ్లో చెక్ చేయాల్సి జరుగుతుంది. స్టేజ్ తెలి తెలియాలంటే మనకి ఐదర్ సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ, పెట్ సిటీ స్కాన్ కానీ చేయటం జరుగుతుంది. సో వీటిలో ఏంటంటే అది అదే ఏరియాలో ఉందా, ఎంత సైజులో ఉంది, అక్కడి నుంచి ఏమన్నా చుట్టుపక్కల ఏరియాకి స్ప్రెడ్ అయిందా, లేకపోతే పక్కన ఇంకో సైడ్కి కూడా స్ప్రెడ్ అయిందా, అండ్ లింఫ్ నోడ్స్ అండర్ ఆర్మ్స్లో లింఫ్ నోడ్స్కి ఏమైనా స్ప్రెడ్ అయిందా, లేకపోతే బాడీలో ఇంకెక్కడ స్ప్రెడ్ అయిందా, ఇవన్నీ చూడటం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం స్టేజింగ్ చేస్తాం అనమాట.
ఓకే. సో మనకి మ్యాక్సిమం మనం ఇందాక మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ స్టేజ్లో తెలిస్తే ఓకే, కానీ స్టేజెస్ పెరిగే కొద్దీ కూడా కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. మీ దగ్గరికి వచ్చినప్పుడు ముఖ్యంగా మనకి ఈ కాంప్లికేషన్స్ అనేవి పిల్లల తల్లుల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
Right.
వాళ్ళ పాలు డ్రై ఎక్కువగా ఇవ్వకపోవటం వల్ల గడ్డలు ఏర్పడడం అనేది చూస్తుంటాం.
Right.
ఇవి క్యాన్సర్గా అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి?
Doctor గారు చెప్పినట్టు ప్రతి lump in the breast is not cancer.
Yes.
ఇదొక రాంగ్ మిత్. గడ్డ కనిపించింది బ్రెస్ట్లో, అమ్మో నాకు క్యాన్సర్ ఉందని చాలామంది భయపడుతూ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఫస్ట్ అండి, పిల్లలు అంటే లాక్టేటింగ్ మదర్స్, పిల్లలకి పాలిచ్చే మదర్కి ఏ గడ్డలైతే ఫామ్ అవుతాయో యూజువల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అవి వచ్చేసేసి పాలగడ్డలు అంటారు. ఓకే, గ్యాలెక్టోసీల్ అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడ ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ అయితే దానికి ఇంకొక పయోసీల్ లాంటివి అవ్వచ్చు. సో అవి యూజువల్గా ఏంటంటే treatment తో, అంటే యాంటీబయాటిక్ ఇస్తాం వల్ల, లేదా అక్కడి వరకు మేము డ్రైన్ అవుట్ చేస్తే యాబ్సెస్ అంటారు, అక్కడి వరకు డ్రైన్ అవుట్ చేస్తే ఇన్ఫెక్షన్ బయటకు వెళ్ళిపోతాం లాంటివి జరుగుతాయి. సో రెండు విషయాలండి, ఎప్పుడైనా మీకు ఒక డౌట్ ఉంది బ్రెస్ట్లో వచ్చిన లంప్ నాది క్యాన్సరా నాన్ క్యాన్సర్ అంటే రెండే రెండు విషయాలు. ఫస్ట్ doctor దగ్గరికి వెళ్ళి doctor ని ఎగ్జామిన్ చేయమని చెప్పండి. మీరు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్తో పాటు doctor కి తెలుస్తుంది సార్ చెప్పినట్టు అది ఎంతవరకు ఉంది, గడ్డ ఎట్లా ఉంది, దాని టెక్స్చర్ ఎలా ఉంది, కదులుతుందా లేదా, దాంతో పాటు ఇంకెక్కడైనా మనకి యాక్సిల్లాలో నెక్ దగ్గర ఎక్కడైనా మనకి లింఫ్ నోట్స్ అనేవి తగులుతున్నాయా లేదా అని చెప్పి చూస్తాము. ప్లస్ మీకు సరిపడే టెస్ట్ మ్యామోగ్రామా, సోనో మ్యామోగ్రామా. ఇప్పుడు పాలిచ్చే తల్లిని తీసుకెళ్ళి మనం మ్యామోగ్రామ్ చేయలేము, ఎక్స్రే తీయలేము. సో అట్లాంటి వాళ్ళకి సోనో మ్యామోగ్రామ్ అని స్కాన్ చేస్తాము. సో అది doctor మీకు గైడ్ చేస్తారు, మీరు ఈ టెస్ట్ చేసుకోండి, ఈ టెస్ట్ చేసుకోవద్దని. సో ఆ టెస్ట్ ప్రకారం మనకి ఆ ప్రాబ్లం ఏంటో ఎర్లీగా బయటపడుతుంది. ఇఫ్ మీరు అన్నట్టు పాలు ఇచ్చే తల్లికి అయ్యే గడ్డలు అనుకోండి, సింపుల్ యాంటీబయాటిక్, సింపుల్గా అక్కడ ఉన్న మిల్క్ ఎక్స్ప్రెస్ చేస్తాం, లేదా అక్కడ వరకు మేము ఒక క్రిస్ క్రాస్ ఇన్సిషన్ ఇచ్చి ఆ పస్ అంతా బయట తీస్తే మీకు ninety to ninety five percent relief అక్కడే వచ్చేస్తుంది. సే సపోజ్ పాలు ఇచ్చిన తర్వాత కూడా మీకు అట్లానే ఉంది అంటే దాన్ని మనం స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ తీసుకుని అది ఏ టైప్ ఆఫ్ గడ్డ అని తెలుసుకుందా తెలుసుకుంటే మీకే అదొక రీఅష్యూరింగ్ పాయింట్. ఇంకా డౌట్ ఉంది మాకు కూడా అది స్కోరింగ్ ఎక్కువ వచ్చిందంటే సార్ చెప్పినట్టు ఒక నీడిల్ పెట్టి ఎఫ్ఎన్ఏసి అని చెప్పేసి ఆ ముక్క పరీక్ష కూడా చేయాల్సిన అవసరం పడుతుంది. సో ఇన్స్టెడ్ ఆఫ్ ప్యానిక్ అయ్యి మనకి ఏం ప్రాబ్లం అని భయపడతాం బదులు come out, reach out your doctor, find out the right method that you have to get investigated. ఏం చేస్తే పరీక్ష ఏదైనా ఎర్లీ డయాగ్నోసిస్ చేసుకుంటే దాని ప్రకారం treatment ఉంటుంది. ఇంకా beautiness of treatment coming to breast cancer ఏంటంటే లేటర్ స్టేజెస్లో కూడా దీని రికవరీ రేట్ కానీ survival rate is very good.
Okay.
Like other cancers కన్నా breast cancer సర్వైవల్ రేట్ చాలా బెటర్ ఉంటుంది. So early detection and right treatment could save your save the women's life అండి.
సో ఒకసారి ఇది డయాగ్నోస్ అయిన తర్వాత ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి doctor? కీమో కానీ, రేడియేషన్ కానీ, లేదు మెడిక ఆపరేషన్ తీసి ఒక్కొక్కసారి బ్రెస్ట్ని కూడా తొలగించడం జరుగుతూ ఉంటుంది. దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఏ ఏ స్టేజెస్లో వాడుతూ ఉంటారు?
సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి వచ్చేసరికి ఇది ఒక మనం సిస్టమిక్ డిసీజ్ కింద కన్సిడర్ చేస్తాం. అంటే ఒకప్పుడు ఎట్లా ఉందంటే ఏదైనా క్యాన్సర్ ఉంటే లోకల్గా ఉంటే అంతవరకు ఆలోచిస్తాం. బట్ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కొంచెం అగ్రెసివ్ ఉంటుంది. సో దానికి ఏంటంటే ఓన్లీ అది ఈవెన్ చిన్నగా ఉన్నా కానీ అది బాడీలో స్ప్రెడ్ కాదు అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. అందుకనే ఎప్పుడు కూడా దీని treatment అగ్రెసివ్గా వెళ్తాం అన్నమాట. సో దీన్ని కూడా మనం స్టేజ్ వైజ్గా డిసైడ్ చేస్తాం. దీనికి మూడు రకాలు: సర్జరీ, కీమోథెరపీ, రేడియేషన్. ఇది కాకుండా టార్గెట్ థెరపీస్ అని కూడా ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. ఇంకా హార్మోన్ థెరపీ ఇది కూడా మనం ఇవ్వాల్సి జరుగుతుంది. So first breast cancer decide చేసేటప్పుడే బయాప్సీ మీదనే మనం ఒక దాని హార్మోనల్ స్టేటస్ చెక్ చేస్తాం. ఎందుకంటే జనరల్గా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మనకి eighty percent of the time ఎలా అంటే మన యొక్క బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఉంటాయి కదా, దీని ఎఫెక్ట్ మీద వల్లనే పెరిగే ఛాన్స్ ఉంటాయి అన్నమాట. అందుకే ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్లో కూడా చూసుకుంటే ఎంత ఎర్లీ స్టేజ్లో మెన్సెస్ స్టార్ట్ అయినంటే మెనార్కీ అంటాం, అండ్ ఎంత లేట్గా అది ఎండ్ అవుతుందో, సో ఇది ఎంత డ్యూరేషన్ ఉందో అంత టైం వాళ్ళకి ఈస్ట్రోజన్ సైకిల్కి ఎక్స్పోజ్ అయి ఉంటాయి అన్నమాట బ్రెస్ట్ అనేది.
ఓకే.
సో బ్రెస్ట్ సెల్స్ ఎప్పుడైతే ఈస్ట్రోజన్కి ఎంత ఎక్కువ శాతం ఎక్స్పోజ్ అయి ఉంటాయో వాళ్ళకి అంత రిస్క్ ఉంటుంది మన బ్రెస్ట్ క్యాన్సర్ డెవలప్ అవ్వటానికి. సో అందుకనే దీనికి కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళల్లో, పిల్లల్ని కన్న వాళ్ళలో ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పెరుగుతాయి, ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గుతాయి. సో అప్పుడు ఈస్ట్రోజన్ యొక్క సైకిల్ బ్రేక్ అయ్యి ప్రొజెస్ట్రాన్ అనేది ప్రొటెక్టివ్గా యాక్ట్ చేస్తుంది అనమాట. అందుకనే ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఇప్పుడు మేడం ఇందా చెప్పారు, పిల్లలు లేని వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడంలో ఎక్కువ అవటానికి రీజన్ ఏంటంటే ఆ ఈస్ట్రోజన్ సైకిల్కి ఆపోజిషన్ లేకుండా అది కంటిన్యూస్ ఎక్స్పోజ్ చేస్తుంది. ఎప్పుడైతే ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పెరుగుతాయో అది బ్రేక్ అవుతుంది అనమాట.
అయితే doctor నాకు ఇక్కడ ఇంకొక డౌట్, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేది ఆఫ్టర్ మెన్స్ట్రల్ సైకిల్ ఇది కట్ ఆఫ్ అయిన తర్వాత ఈ రెండు ఇది ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది కంప్లీట్గా. సో మనం ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. దీని కాజ్ ఏంటంటారు?
సి ఇప్పుడు జనరల్ మోస్ట్ కామన్ ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ.
రీజన్ ఏంటంటే అప్పటిదాకా ఎక్స్పోజ్ అయిన టైం ఉంటుంది కదా ఈస్ట్రోజన్కి. సో అప్పటిదాకా ఎంత ఎక్స్పోజ్ అయిందో ఆ టైం లిమిట్ వచ్చినంత అంత సెల్స్లో చేంజెస్ వస్తూ వస్తూ వస్తాయి అనమాట. అంతేగాని సడన్ కట్ ఆఫ్ అయినందుకు అది ప్రొటెక్షన్ రాదు. బట్ అప్పటిదాకా ఎంతవరకు ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పోజ్ అయిందో దాన్ని బట్టి మనకి రిస్క్ వస్తుంది.
ఓకే.
సో సిక్స్టీ తర్వాత కూడా రావచ్చు, కొంతమంది సెవెంటీలో కూడా రావచ్చు. ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళ రిస్క్ పెరుగుతుంటుంది అనమాట. అండ్ దీంతో ఇది హార్మోనల్ స్టేటస్ చెక్ చేస్తాం మనం. హార్మోనల్ స్టేటస్లో పాజిటివ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి దానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి, చాలా ఈజీగా హార్మోన్ కంట్రోల్ చేయొచ్చు రకరకాల మెథడ్స్ ద్వారా. సో ఫర్దర్గా ఇంకా వేరే నార్మల్ టిష్యూ హార్మోన్కి ఎక్స్పోజ్ కాకుండా ఆపుతాం అనమాట. సో మేజర్గా బ్రెస్ట్ క్యాన్సర్ treatment లో వచ్చేది సర్జరీ. సర్జరీలో కూడా రెండు రకాలు ఉంటాయి మనకి. ఒకప్పుడు ఏం చేసేవారంటే కంప్లీట్గా రొమ్ము మొత్తం తీసేసేవాళ్ళు అనమాట, దాన్ని మ్యాస్టెక్టమీ అంటాం. సో అది ఎర్లీ స్టేజ్ ఉన్న, అడ్వాన్స్ స్టేజ్ ఉన్న, దాంతోపాటు దాని కింద ఉన్న ఛాతి మజిల్స్ తీసి తీసేయటం ఇలాంటివి జరుగుతుందన్నమాట. సో వీటి వల్ల ఏంటంటే చాలామందికి ఒక కాస్మెటిక్ అపియరెన్స్ డిఫరెన్స్ వస్తుంది. దానివల్ల చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళటం కానీ ఇలాంటివి జరుగుతాయి. సో తర్వాత తర్వాత ఇప్పుడు కన్జర్వేటివ్ మెథడ్స్ అని తయారైనాయి. అంటే ఎంతవరకు అయితే బ్రెస్ట్ క్యాన్సర్ ఉందో ఆ ఏరియా వరకు కొంచెం మార్జిన్తో కలిపి తీసేస్తారనమాట. దీన్ని బ్రెస్ట్ కన్జర్వింగ్ మెథడ్స్ అంటాం అనమాట. సో అది తీసిన తర్వాత మనకి ఇప్పుడు రేడియేషన్ రోల్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో మిగిలిన టిష్యూ, మిగిలిన బ్రెస్ట్ టిష్యూలో మళ్ళీ ఎక్కడైనా క్యాన్సర్ కణాలు ఉండొచ్చు కాబట్టి ఆ హోల్ బ్రెస్ట్ మొత్తాన్ని మనం రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పుడైతే రేడియేషన్ ఇస్తావో ఫర్దర్ మే వేరే ఏరియాలో ఇంకా డెవలప్ కాకుండా ఆపొచ్చు బ్రెస్ట్లో అనమాట. దీంతో పాటుగా నోడ్స్కి స్ప్రెడ్ అయింది అనుకోండి, ఆ ఏరియాలో ఉన్న నోడ్స్ కూడా డిసెక్ట్ చేసి తీయాల్సి ఉంటుంది. ప్లస్ ఆ ఏరియాకి కూడా రేడియేషన్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఈ రెండింటి మధ్యలో కూడా జనరల్గా ఇప్పుడు వెరీ ఎర్లీ స్టేజ్ కాకుండా ఒక టూ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉన్నా, కొంచెం అడ్వాన్స్ స్టేజ్ ఉన్నా కానీ కీమోథెరపీ చాలా అవసరం పడుతుంది. ఎందుకంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది బాడీలో చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి లాంగ్ టర్మ్లో కూడా. అందుకని కీమోథెరపీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సర్జరీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒక six to twelve cycles or eight cycles different వాళ్ళ యొక్క స్టేటస్, హార్మోన్ స్టేటస్ని బట్టి అది ఏ టైప్ ఉంది దాన్ని బట్టి మనకి వాళ్ళకి కీమోథెరపీ ఇవ్వటం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ దాకా కీమో ఇస్తాం. అది అయిపోయిన తర్వాత రేడియేషన్ అవసరం ఉంటే రేడియేషన్ పెడతాం అనమాట.
ఓకే.
సో ఇది బాగా అడ్వాన్స్ ఉందనుకోండి ఇనీషియల్ స్టేజ్లోనే, లైక్ స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్కి వచ్చిందనుకోండి, ఫస్టే అంత పెద్ద గడ్డలు ఉన్నప్పుడు సర్జరీ చేయడం కష్టమవుతుంది. సో ఇనీషియల్గా కీమో ఇచ్చేసి వాటిని ష్రింక్ చేస్తాం అనమాట. సో ఎప్పుడైతే సైజ్ తగ్గుతుందో సర్జరీ చేయటం అండ్ క్లియర్ మార్జిన్స్ రావటం ఈజీ అవుతుంది. సో తర్వాత సర్జరీ చేసి తర్వాత రేడియేషన్ ఇవ్వటం జరుగుతుంది.
Yeah.
ఇది కాకుండా ఎవరిలో అయితే హార్మోన్ పాజిటివిటీ ఉందో వాళ్ళందరికీ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు మనం హార్మోనల్ ట్యాబ్లెట్స్ పెడతాం. సో దీనివల్ల ఏంటంటే క్యా బ్రెస్ట్ క్యాన్సర్ మళ్ళీ రాకుండా ఆపడం జరుగుతుంది. కానీ కొంతమందిలో ఏంటంటే హార్మోన్ నెగిటివ్ ఉన్న వాళ్ళు కొంచెం అగ్రెసివ్ ఉంటుంది కాబట్టి కీమోలోనే కొంచెం స్ట్రాంగ్ కీమో ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఫర్దర్ కూడా రెగ్యులర్ ఫాలోఅప్లో చేయడం జరుగుతుంది అనమాట. కొంతమంది స్టేజ్ ఫోర్లోనే డైరెక్ట్ మన దగ్గరకు వస్తారు. అంటే ఓన్లీ బ్రెస్ట్లో కాకుండా బాడీలో వేరే ఆర్గన్స్, లివర్కి కానీ బోన్స్కి కానీ లంగ్స్కి కానీ ఎక్కడైనా స్ప్రెడ్ అయి ఉండొచ్చు. సో వీళ్ళకి ఏం చేస్తామంటే ఫస్ట్ అసలు వాళ్ళకి ఇప్పుడు ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అన్నమాట. సో ఏదైనా బోన్స్లో నొప్పి ఉన్నా కానీ, అలాంటి ఏరియాస్కి మనం రేడియేషన్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ హార్మోన్ పాజిటివ్ ఉన్న వాళ్ళలో హార్మోనల్ ట్యాబ్లెట్స్ పెడతాము. దాంతోపాటు ఇప్పుడు కొన్ని టార్గెటెడ్ థెరపీ అని వచ్చింది.
హ్మ్.
సో కొన్ని స్పెసిఫిక్ రిసిప్టార్స్ ఉంటాయి వీటికి, ఆ రిసిప్టార్స్ టార్గెట్ చేసి మన డ్రగ్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో అది ఇస్తే ఓన్లీ ఈ సెల్స్ వరకు దాన్ని క్లియర్ చేసుకుంటూ వస్తుంది అనమాట. సో ఇప్పుడు స్టేజ్ ఫోర్లో ఉన్నా కానీ చాలా మంచి ఫలితాలు చూస్తున్నాం అనమాట. సో వాళ్ళకి ఇంతకుముందు ఇవన్నీ లేనప్పుడు స్టేజ్ ఫోర్కి వస్తే త్రీ మంత్స్ అను వన్ ఇయర్ అను టూ ఇయర్స్ అని చెప్పాలి. బట్ ఇప్పుడు almost three to five years కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. రెస్పాన్స్ వచ్చే వాళ్ళలో ఇంకా ఎక్స్టెండ్ చేయగలుగుతున్నాం.
ఓకే.
సో క్యాన్సర్ అనేది Breast Cancer రాగానే జనాలు భయపడాల్సిన పని లేదు. ఎంత ఎర్లీగా doctor దగ్గరకు వస్తే అంత మంచి treatment అవుతుంది. ఒకవేళ ఈవెన్ అడ్వాన్స్ స్టేజ్ ఉన్నా కానీ మన లైఫ్ని ఎంతవరకు పొడిగించవచ్చో కూడా మనం చూడటం జరుగుతున్నది.
ఓకే. అయితే doctor, మనకి కంప్లీట్గా Breast Cancer అనేది మనకి ప్రతి దాంట్లో ఇది applicable. Prevention is better than cure. Breast cancer ఒకవేళ డయాగ్నోస్ కాకముందే దీన్ని గుర్తించడం అంటే ఓకే, బట్ దీన్ని రాకుండా చేసుకోవాలి అంటే ఏం చేయాలి అంటారు? దీనికి ఏమైనా ఉన్నాయా?
సింపుల్ థింగ్స్ అండి. doctor గారు ఇందాక చెప్పినట్టు ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్ ఒకటి తగ్గించాలి బాడీకి. ఈస్ట్రోజన్ మనకి ఎక్కడెక్కడి నుంచి వస్తుంది? విపరీతమైన ఒళ్ళున్నప్పుడు అంటే obesity, lifestyle modification, sedentary lifestyle avoid చేయాలి, కొంచెం యాక్టివ్గా ఉండాలి, రైట్ బిఎంఐ మెయింటైన్ చేయాలి బాడీకి, అంటే బరువు మీ ఎత్తుకు ఎంత ఉండాలో అంత మెయింటైన్ చేయాలి.
Obesity.
Second, long term exposure of contraceptive pills అనేది something that women has to take care of. దాంట్లో ఈస్ట్రోజన్ ప్లస్ ప్రొజెస్ట్రాన్స్ అని ఉంటాయండి మనకి ఇప్పుడు గర్భనిరోధక పిల్స్లో. సో అది కొంతమంది ఇయర్స్ టుగెదర్ తీసుకుంటారు. సో వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా తీసుకుంటాం, లేదా సిక్స్ మంత్స్ తీసుకుని బ్రేక్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడతాం లాంటివి చేసుకుంటాం, లేదా ఆల్టర్నేటివ్ మెథడ్ ఏమన్నా ప్రిఫర్ చేస్తాం కాంట్రసెప్షన్కి. హిస్టరీ, ఫ్యామిలియల్ హిస్టరీ మదర్కి, సిస్టర్స్కి లేకపోతే గ్రాండ్ మదర్స్కి ఉన్నప్పుడు తొందరగానే ఎర్లీగా డిటెక్షన్ చేసుకుంటాం, లేదా మ్యామోగ్రామ్ కానీ సోనో మ్యామోగ్రామ్ ఎర్లీగా చేయించుకుంటాం. ఇప్పుడు కొత్తగా మనకి బీఆర్సీఏ వన్, బీఆర్సీఏ టూ అని టూ జీన్స్ ఉంటాయండి ఇది వస్తానికి. సో ఆ జీన్స్ని కూడా మనం డిటెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఈ జీన్స్ మనకి ప్రాపర్గా మన బ్లడ్ టెస్ట్లోనే మనం నిర్ధారించుకోవచ్చు ఉన్నాయా లేదా అని. ఉంటే మనము ఎర్లీగానే దాన్ని ఎట్లా మనం ప్రివెంట్ చేయాలనేది మీ గైనకాలజిస్ట్ కానీ ఆంకాలజిస్ట్ కానీ మీతో మాట్లాడతారు. ఇవన్నీ కాకుండా స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్ అబ్యూస్ ఇవన్నీ కూడా కొంచెం తగ్గించాల్సి వస్తుంది. Because in fact not only ఈ క్యాన్సర్, ఏ క్యాన్సర్కైనా మీ ఇమ్యూనిటీ పవర్ బెటర్ ఉంటే you can fight against the infection or virus or whatever is causing the disease. So immunity build చేయాలంటే ప్రాపర్ ఫుడ్ తీసుకుంటాం, డైట్ డైట్ ప్రాపర్గా కంట్రోల్లో పెట్టుకుంటాం. And one more simple thing, as I taught, self breast examination right from twenty to twenty five years అయిన వాళ్ళు, twenty to twenty five age వాళ్ళు, నేనైతే ఎవ్రీ మంత్ ఆఫ్టర్ పీరియడ్స్, అంటే పీరియడ్స్లో కొంచెం బ్రెస్ట్ ఇష్యూ సాఫ్ట్ టెండర్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ పీరియడ్స్ ఒక డే పెట్టుకుని ఆ డే ఒక అద్దం ముందు నుంచుని సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది కంపల్సరీ ప్రతి girl has to know about it.
మీ doctor ని అడగండి, లేకపోతే online you can see how to do self breast examination, where అద్దం ముందు నుంచుని see how the texture of the breast is. Breast మీద ఏమన్నా మీకు స్కిన్ కలర్ చేంజెస్ ఏమన్నా అవుతాం, ఎస్పెషలీ ఆరెంజ్ పీల్ ఉన్నట్టు ఏమన్నా, అంటే ఇప్పుడు ఆరెంజ్ మీద ఎట్లయితే స్కిన్ ఉంటుందో అలాంటి స్కిన్ అపియరెన్స్ ఉంటాం, థిక్గా రెడ్గా ఏమన్నా అపియరెన్స్ ఉంటాము, లేదా అక్కడ స్కిన్ వెనకాల ఇట్లా లాగినట్టు అంటే పక్కరింగ్ అంటారు అట్లా అపియరెన్స్ ఉన్నప్పుడు, లేదా నిప్పుల్ బ్యాక్ సైడ్కి ఇట్లా ఏదో పుల్ చేసినట్టు అనిపించినా, లేదా నిప్పుల్ నుంచి ఏమైనా డిశ్చార్జ్ అనిపిస్తున్నా, ఇవన్నీ మీరు చూసుకోవాలి అద్దంలో. ఆఫ్టర్ చూసుకుంటాం హ్యాండ్ ఈ ఫోర్ త్రీ ఫింగర్స్తో మొత్తం బ్రెస్ట్ టిష్యూని పైనుంచి కిందకి ప్రతి క్వాడ్రంట్ని పాల్పేట్ అంటే ముట్టుకుని చూడాలి. ఎక్కడైనా మీకు నాడ్యూల్, నాడ్యూల్ అంటే ఒక చిన్న గడ్డలాగా, ఒక సాలిడ్ మార్బుల్ లాగా కానీ ఏమైనా తగులుతూ మాత్రము అది నాడ్యూల్ అంటారు. సో అట్లాంటి నాడ్యూల్ ఏమైనా తగులుతున్నా, అట్లానే బ్రెస్ట్ని లో కాకుండా ఈవెన్ యాక్సిల్లాలో కూడా చేయి పెట్టుకుని అట్లాంటి ఏమైనా నాడ్యూల్ తగులుతుందా లేదా అని చెప్పి చూసుకోవాల్సి వస్తుంది. ఇన్ the last breast టిష్యూని squeeze చేసి లోపల నుంచి అయినా డిశ్చార్జ్ వస్తుందా లేదా అని చెప్పి చూడాల్సి వస్తుంది. బ్లడీ డిశ్చార్జ్ వస్తున్నా, లోపల నుంచి ఏమన్నా ఫౌల్ స్మెల్లింగ్ పస్ లాంటిది అంటే చీమి లాంటిది అయినా పదార్థం వస్తున్నా కంపల్సరీ మీ గైనకాలజిస్ట్ కానీ లేకపోతే ఆ రిలవెంట్ doctor ని వెళ్ళి కలిస్తే దానికి సరిపడే టెస్ట్ కానీ ఎగ్జామినేషన్ చేసి ఫర్దర్గానే దాన్ని కంక్లూడ్ చేయొచ్చండి.
అయితే doctor, మనకి ఇందాక మేడం చెప్పారు గర్భనిరోధక మాత్రలు వల్ల కూడా బ్రెస్ట్ క్యాన్సర్ కాజ్ అయ్యే అవకాశాలు ఉంటాయని. అయితే గర్భనిరోధక మాత్రలు అంటే మ్యాక్సిమం సర్వైకల్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. ఈ సర్వైకల్ క్యాన్సర్ ఎంతవరకు గర్భ ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్కి కాజ్ చేయొచ్చు?
ఓసీ పిల్స్ అంటాం కదా, వాటి నుంచి మేజర్గా ఎఫెక్ట్ అయ్యే క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్. సర్వైకల్ కంటే కూడా మేజర్గా ఎఫెక్ట్ అయ్యేది బ్రెస్ట్ క్యాన్సర్. ఎందుకంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ రోల్స్ చెప్పాం కదా, ఈ టిష్యూస్ మనకి ఎండోమెట్రియం కానీ సర్విక్స్ కానీ ఓవరీస్ కానీ బ్రెస్ట్ ఇవన్నీ కూడా ఈ హార్మోన్స్ తోటి చేంజెస్ అవుతూ ఉంటాయి.
మ్మ్.
So major tissue major effects చూపించేది మనకి బ్రెస్ట్లో అనమాట.
మ్మ్.
సో అందుకని O C pills five years ten years ఇట్లా వాడిన వాళ్ళలో ఏంటంటే ఈస్ట్రోజన్ చాలా ఇస్తారు. అంటే ఇప్పుడు కంబైన్ పిల్స్ కొన్ని వస్తున్నాయి, అవి కాకుండా ఓన్లీ ఈస్ట్రోజన్ పిల్స్ కూడా చాలా వరకు ఇచ్చేవాళ్ళు. సో అలాంటివి ఇచ్చినప్పుడు ఏంటంటే మెజారిటీ మీరు మామూలుగా బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఈస్ట్రోజనే కాకుండా మీరు ఎక్స్ట్రాగా కూడా ఇస్తున్నారు. సో మీకు ఆ ఎక్స్పోజర్ రిస్క్ చాలా పెరిగిపోతుంది అనమాట. అందుకని ఓసీ పిల్స్ వల్ల చాలా వరకు ఈ ఎక్స్పోజర్ ఉండి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకని వాటికంటే కూడా ఇప్పుడు చాలా డిఫరెంట్ మెథడ్స్ వచ్చినాయి అనమాట.
మ్మ్. మ్మ్.
టీ ట్యూబ్స్ యూజ్ చేయటం కానీ, లేకపోతే కాంట్రసెప్టివ్ ప్రివెంటివ్ కాండమ్స్ వాడటం కానీ ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఫిజికల్ బ్యారియర్స్, దానివల్ల మన బాడీలో కెమికల్ ఆల్టరేషన్స్ జరగవు. సో ఇలాంటివి అవాయిడ్ చేయొచ్చు అనమాట.
ఓకే. అయితే నేను అడిగింది ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ ఎంతవరకు బ్రెస్ట్ క్యాన్సర్ని కానీ బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ని ఎంతవరకు కాజ్ చేయొచ్చు?
సర్వైకల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ రావటం కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న సర్వైకల్ రావటం అలాంటిది ఎలాంటి రిలేషన్ అయితే లేదు.
మ్మ్.
ఎందుకంటే వాటి టోటల్ పిక్చర్ డిఫరెంట్ అనమాట. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ సిటీస్లో వస్తుంది, సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ విలేజ్.
మ్మ్.
ఎందుకు రీజన్ అంటే ఆ సర్వైకల్ క్యాన్సర్కి కావాల్సింది ఏంటి, వైరల్ ఇన్ఫెక్షన్ ఒకటి, హైజీన్ లేకపోవటము, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్, ఇలాంటి వాటితో ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేసరికి మన లైఫ్ స్టైల్, ఆహ్, ఇంకా obesity, lifestyle, alcohol, smoking, దీంతో పాటుగా తొందరగా పెళ్లి కాకుండా, హార్మోనల్ పిల్లల్ని కనకుండా హార్మోన్ లెవెల్స్ ఎఫెక్ట్ అవ్వటం.
మ్మ్. Obesity.
ఇప్పుడు ఆహ్, విలేజెస్‌లో తొందరగా పెళ్లి చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, బ్రెస్ట్ ఫీడింగ్ ఇవన్నీ కామన్ ఉంటాయి. బట్ ఇప్పుడు సిటీస్‌లోకి వచ్చేసరికి ఏంటంటే వర్క్‌లో పడిపోయి చాలా వరకు stress, Late marriages అవ్వటము, దాంతో పాటుగా పిల్లల్ని కూడా లేట్ కంటము అండ్ టైం లేక బ్రెస్ట్ ఫీడింగ్ కూడా ఇవ్వలేకపోవటము.
Twenty eight twenty nine.
సో ఇవన్నీ కూడా ఇండైరెక్ట్‌గా they are creating high risk for breast అనమాట.
ఓకే.
సో అందుకనే ఆహ్, మనకి సిటీస్‌లో బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ కనిపిస్తాయి. విలేజెస్‌లో సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ కనిపిస్తుంటాయి.
ఓకే. అయితే నేను బ్రెస్ట్ క్యాన్సర్ గురించి ఇంకొకటి విన్నాను. ఇది ఒకసారి ఇది వచ్చిన తర్వాత దీనికి సరైన treatment అందకపోతే వేరే పార్ట్స్కి కూడా క్యాన్సర్ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయని, ఇది నిజమేనా?
సో బ్రెస్ట్ క్యాన్సర్ అనే కాదు, ఏ క్యాన్సర్ అయినా treatment ఇవ్వకపోతే అది ఉన్న చోట నుంచి పెరుగుతూ వెళ్తుందన్నమాట. పక్కన అన్ని ఆర్గన్స్‌ని తినుకుంటూ తినుకుంటూ స్ప్రెడ్ అవుతూ అది మూడు రకాలుగా లింఫ్ నోడ్స్ నుంచి కానీ, లేకపోతే బ్లడ్ నుంచి కానీ, లేకపోతే పక్కన ఉన్న టిష్యూస్ నుంచి కానీ స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే దాన్ని ఆపే శక్తి ఇమ్యూనిటీకి లేదు. అది ఆల్రెడీ ఇమ్యూనిటీని ఓవర్ పవర్ చేసి మరీ ఫాస్ట్గా పెరుగుతుందన్నమాట. సో ఎప్పుడైతే అది బాడీలో ఆ ఏరియా దాటి వేరే ఏ ఆర్గన్కి వెళ్ళినా స్టేజ్ ఫోర్కి వెళ్ళిపోతుంది. అండ్ వదిలేస్తే బ్రెయిన్కి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో అది ఎంత స్ప్రెడ్ అవుతుందో మన యొక్క ఆ treatment చేయడం కూడా కష్టమవుతుంది. అండ్ దాంతోపాటుగా వీళ్ళ కాపాడటం లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా తగ్గిపోతుంది అనమాట.
ఓకే మేడం, ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే మనకి చివరిగా మీరు దీనికి ఏం ఇది ఇస్తారు, సజెషన్స్ ఇస్తారు?
Breast cancer అనేది కైండ్ ఆఫ్ ప్రివెంట్ చేయొచ్చు, కానీ ఎర్లీ డయాగ్నోసిస్ కూడా చేయొచ్చు is what I'm saying. So అందరి గర్ల్స్కి or women who are attending gynecologist or a general physician, first మిగతా ఆర్గన్స్ని ఎంత కాన్సన్ట్రేట్ చేస్తామో అట్లానే బ్రెస్ట్ మీద కూడా. In fact what I routinely do is no matter A complaint వచ్చిన ఉమెన్ రొటీన్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్గా బ్రెస్ట్ కూడా ఒకసారి ఎగ్జామిన్ చేస్తాం. సో ఐదర్ మీరు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకున్నా, లేదా మీరు మీ గైనకాలజిస్ట్తో ఒకసారి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకుని after forty forty five years వరకు మీరు రొటీన్గా mammograms every two yearly, forty five fifty ఇయర్స్లో వన్ ఇయర్లీ చేయించుకుని మీకు మీరు ఎర్లీగా డయాగ్నోస్ చేసుకుంటే వెరీ బ్యూటిఫుల్ ట్రీట్మెంట్స్ ఉంటున్నాయి ఈ రోజుల్లో. ఈవెన్ లేట్ స్టేజెస్లో కూడా గుడ్ సర్వైవల్ రేట్ ఉంది. సో ఎర్లీగా మీరు డిటెక్ట్ చేసుకోండి. If there is anything, approach your doctor, find the right investigation and treatment for it. It helps both ways. doctor కి early diagnosis వల్ల ఈజీ treatment ఇస్తానికి హెల్ప్ అవుతుంది, ప్లస్ రికవరీ రేట్ మీకు కూడా ఎర్లీగా ఉంటుంది.
doctor మీరేం చెప్తారు చివరిగా ప్రేక్షకులకి?
సో క్యాన్సర్ అనగానే ఫస్ట్ భయపడకండి. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినా ఆర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నా కానీ ఎంత తొందరగా మనం దాన్ని డిటెక్ట్ చేస్తే మనకి అంత క్యూర్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఆ గోల్డెన్ టైం పీరియడ్ని వేస్ట్ చేయకుండా ఎర్లీగా వచ్చేసి treatment తీసుకుంటే భయపడాల్సిన పని లేదు. ట్రీట్మెంట్స్ మంచిగా ఉన్నాయి. లాస్ట్ దాకా తీసుకొచ్చేసి ఆ లాస్ట్లో భయపడి చాలా టెన్షన్ పడి ఇంకా దీనికి లేదు క్యాన్సర్ అంటే ఇలానే ఉంటుందనే అపోహల్లోకి మాత్రం వెళ్ళకండి.
Okay, thank you thank you doctors.
చూసారు కదా, Breast Cancer మనకి ఎంత ఎక్కువ దీని మీద అవగాహన ఉంటే దీంతో అంత మంచిగా మనం పోరాడచ్చు కూడా. సో మీలో ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా గైనకాలజిస్ట్ని కానీ మీకు దగ్గరలో ఉన్న ఆంకాలజిస్ట్ని కానీ ఖచ్చితంగా కన్సల్ట్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అని అనుకునేటప్పుడు మాకు ఒక కామెంట్ సెక్షన్లో మీరు ఒక క్వశ్చన్ని డ్రాప్ చేయండి. దానిపైన మళ్ళీ మళ్ళీ ఒక ప్రోగ్రామ్ చేసే అవకాశాలు ఉంటాయి. This is Madhuri signing off.